మన ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో సెంట్రల్ పార్క్ అభివృద్ధి పనులు చాలా శరవేగంగా నగర రూపురేఖలను మరింత ఆకర్షణీయంగా కనిపించేలా మారుస్తున్నాయి.
సురేంద్ర. ఈ పార్క్ పూర్తిగా 20 ఏకర్స్ లో డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. శాఖమూర్కి ఇచ్చిన 300 ఏకర్స్ లో ఇది వచ్చేసరికి one of the part of Pragathi Wilderness Park. ఇది నియర్ బై సెక్రటరేట్ కి 2 కిలోమీటర్స్ లో ఉంటుంది. అండ్ మన రిజర్వాయర్ ఉన్నది కదా, శాఖమూర్ రిజర్వాయర్, దానికి ఏరియల్ వ్యూ గా ఉంటుంది ప్రగతి వెల్డర్నెస్ పార్క్ అనేది. మెయిన్ ప్రగతి వెల్డర్నెస్ పార్క్ ఉద్దేశం ఏంటంటే మెడిసినల్ ప్లాంట్స్ కి ఎక్కువ వాల్యూ ఇస్తారు. బొటానిక్ ప్లాంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సెక్టర్ దీన్ని ఒక 20 ఏకర్స్ ని 20 సెక్టర్ గా డివైడ్ చేసేసి, సెక్టర్ 1 లో వచ్చేసరికి ఏమన్నా రెయిన్ వాటర్ పిట్ డిగ్గింగ్స్, ఇలాంటి స్పాస్ ఇలాంటివి వస్తాయి. అది ఫిష్ స్పా అవన్నీ వస్తాయి అనమాట, మన హంసల దీవి టైప్ లో. నెక్స్ట్ వచ్చేసరికి సెక్టర్ నెంబర్ 3 వచ్చేసరికి రెయిన్ కఫెట్ ఏరియాస్ ఉంటాయి. మన అదే కాఫీస్ తాగడానికి, కాఫీస్ తాగే వాళ్ళు ఉంటారు కదా, అదే ఒక ఫారెస్ట్ లో కూర్చున్నట్టు ఆ ఫీలింగ్ అనేది తీసుకొస్తారు అనమాట. సెక్టర్ నెంబర్ 3కి వచ్చేసరికి ఇలా ఉండిద్ది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి ఫోటోగ్రఫీ, సెక్టర్ నెంబర్ 3లోనే ఫోటోగ్రఫిక్స్, ఆ పార్క్ టైప్ లో కొంచెం అదే కొంచెం ఆ టైప్ లో గ్యాలరీస్ ఉంటాయి. ఫోటో గ్యాలరీస్, పార్క్ టైప్ లో గ్యాలరీస్ ఉంటాయి అనమాట. ఆ ఫోటో గ్యాలరీస్ లో మెడిసినల్ ప్లాంట్స్ వచ్చేసరికి అశ్వగంధ, తులసిలో తొమ్మిది రకాల తులసులు, మన అదే సబ్జా తులసి, మెంట్ తులసి అని చాలా రకాలు వస్తాయి. మస్కిటో రిపెల్లెంట్ ప్లాంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అనమాట. మెలలూకాస్, లెమన్ గ్రాస్ అలాంటివి అని చెప్పి అదే మెడిసినల్ ప్లాంట్స్ అనేవి చాలా ఉన్నాయి మన దగ్గర. మస్కిటో రిపెల్లెంట్ ప్లాంట్స్ ఉన్నాయి, day queen, night queen plants అని సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన అన్ని ప్లాంట్స్ ఆల్మోస్ట్ ఇక్కడ ఉంటాయి. మీరు పర్చేజ్ చేయాలనుకున్నా పర్చేజ్ చేసుకోవచ్చు, జస్ట్ విజిట్ చేయాలన్నా విజిట్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి 4 డేస్ ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో. ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది. G+1 houses కూడా వస్తాయి ఇక్కడ. వుడెన్ హౌసెస్ కూడా వస్తాయి. వుడెన్ హౌసెస్ వచ్చేసరికి సెక్టార్ నెంబర్ 14, 13 లో కూడా వస్తాయి. రెయిన్ కఫెట్స్ ఏరియాస్, ఇంకా వేరే ఓపెన్ ఏరియా థియేటర్స్ వస్తాయి. మీరు ఫంక్షన్ చేసుకోవాలంటే ఫంక్షన్ చేసుకోవచ్చు. మ్యారేజెస్ కానీ అన్నిటికీ అవైలబుల్ గా ఉండిద్ది. కానీ అదే మా ఆఫీస్, వెడ్డింగ్ ఆఫీస్ లో జరిగే మీటింగ్స్ కానీ ఎలాంటివి కానీ బోర్డ్ మీటింగ్స్ అనేవి కండక్ట్ చేసుకోవచ్చు. వెడ్డింగ్స్ కూడా చేసుకోవచ్చు. మన దగ్గర అన్ని అవైలబుల్ గానే ఉంటాయి. ఇంకా చెప్పాలనుకుంటే మన మిల్లెట్స్ గురించి తెలిసే ఉంటుంది అందరికి. మిల్లెట్స్ లో ఏంటంటే రకరకాల మిల్లెట్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ అన్ని ఇక్కడ మన మిల్లెట్స్ తో ఫుడ్ కోర్ట్స్ కూడా వస్తాయి. ఈ సెక్టార్ నెంబర్ 18 లో అండ్ 13 లో కూడా వస్తాయి ఈ మిల్లెట్ ఫుడ్ కోర్ట్స్ అనేవి. మిల్లెట్ ఫుడ్ కోర్ట్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, అందరికీ మీకు తెలుసు. అండ్ మిల్లెట్ ఫుడ్ కోర్ట్స్, ఇంకా rain cafes, open areas, coffee తాగే వాళ్ళు కానీ బార్ ఏరియాస్ కానీ ఇలాంటివి చాలా వస్తాయి అన్నమాట. క్యాంటీన్స్ కూడా వస్తాయి. అందరు ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు చాలా వరకు.